హలో అండి, ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బచ్చల కూర రైస్ ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం 4 కట్టల బచ్చల కూరను శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్లో వేసుకొని 4-5 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని పేస్ట్ పట్టి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి నూనె వేసుకొని ముందుగా పల్లీలు, జీడిపప్పులు వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కొద్దిగా తాలింపు గింజలు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా సోంపు కూడా వేసుకొని దీంట్లోకి ఒక రెబ్బ వరకు కరివేపాకు కూడా వేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి బంగాళదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, బఠానీ వేసుకొని అవి వేగిపోయిన తర్వాత ముందుగా పేస్ట్ పట్టుకున్న బచ్చల కూర కూడా వేసుకొని కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ వరకు ఇంగు కూడా వేసుకొని కారం వేసుకోవాలి ఘాటుకు సరిపడా. నేను ఈ కారంలో కొంచెం జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి వేయించి పొడి పెట్టుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంతా చింతపండు గుజ్జు కూడా వేసుకొని 2 నిమిషాల పాటు బచ్చల కూరను చింతపండు గుజ్జుతో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిపోయి దగ్గర పడిన తర్వాత ముందుగా ఉడికించుకున్న ఒక కప్పు రైస్ వేసుకొని బాగా కలుపుకొని వేయించి పెట్టుకున్న పల్లీలు, జీడిపప్పులు, కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.